నెల్లూరు జిల్లా ఏఎస్‌పేటలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఏఎస్పేట సర్పంచ్ షేక్ జిల్లానీ బాషా, ఎంపీటీసీ షేక్ మునీర్ బాషా, మాజీ ఎంపీటీసీ షేక్ షబ్బీర్ బాషా, స్థానిక మైనార్టీ నాయకులతో పాటు ఎస్సీ కాలనీ మేదర వీధికి చెందిన పలు కుటుంబాలు సుమారు నాలుగు వందల మంది వైసీపీకి రాజీనామా ప్రకటించాయి. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడుల సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా మాజీ సీఎం చంద్రబాబు జన్మదినం పురస్కరించుకుని భారీ కేక్ను ఆనం, కొమ్మిలు కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం వారిని టీడీపీ నాయకులు శాలువాలతో సత్కరించారు. సభలో ఆనం మాట్లాడుతూ ఏఎస్పేట సర్పంచ్, ఎంపీటీసీలు తమ పార్టీలో చేరడం శుభ పరిణామమని, పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
అదేవిధంగా ఇరవై రెండవ తారీఖునే మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ఆయన పార్లమెంటు స్థానానికి ఆయన కూడా నామినేషన్ వేయడానికి ఆయనకి సమయం ఖరారైంది. ఆ విధంగానే ఎన్నికల అధికారులు మనకి సమయం కేటాయించారు, పర్మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో మన నామినేషన్ ప్రక్రియ ఇరవై రెండవ తారీఖున ఉదయం పది ఆరు నిమిషాలకి మొదలవుతుంది. పది ఆరు నిమిషాలకి మనం మొదటి సంతకం నామినేషన్ పత్రం మీద నేను పెట్టడం జరుగుతుంది. పన్నెండు ఇరవై రెండు నిమిషాలకి ఆ నామినేషన్ పత్రాన్ని మన రిటర్నింగ్ ఆఫీసర్ అయిన మన ఆత్మకూరు ఆర్డీఓ గారు ఆత్మకూరు మున్సిపల్ ఆఫీసులో ఎన్నికల కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడికి వెళ్ళి ఆమెకి ఈ నామినేషన్ పత్రాన్ని మనం అక్కడ దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి ముందు రేపు మన పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు, అంటే ఉమ్మడి కూటమి అభ్యర్థులతోటి అందరినీ కూడా రేపు విజయవాడకి సెంట్రల్ పార్టీ ఆఫీస్కి ఆహ్వానించారు. బీఫామ్స్ అనేవి అక్కడే ఇవ్వడం జరుగుతుంది. మీ బీఫామ్ అక్కడికి వచ్చి తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన చేతుల మీద బీఫామ్ ఇస్తారు, అవి తీసుకెళ్లి మీరు సబ్మిట్ చేయండి అని చెప్పి పార్టీ కార్యాలయం నుంచి ఇప్పటికే సమాచారం కూడా వచ్చింది. జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఆ సందర్భంలోనే ఇక్కడనే మనం ఆయనకి మనం శుభాకాంక్షల్ని, ఆయనకి జన్మదిన అభినందనల్ని తెలుపుతూ కేక్ కట్ చేశాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి లక్ష్మీనాయుడు గారి చేతుల మీదుగా, అలాగే ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఈ కేక్ కటింగ్ చేసి అది అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సందర్భంలో నేను మీకు మనవి చేశాను, చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఆయన దగ్గర మనం లేము, మనకి ఆయన అందుబాటులో లేరు కాబట్టి ఈ కేక్ కటింగ్ కార్యక్రమమే కాకుండా ఆయన జన్మదిన శుభ సందర్భంలో వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయాల్ని మనం ఇక్కడే మన పార్టీ పరంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఒక్కొక్క మండలం మాట్లాడేటప్పుడు మిగిలిన వారు కొంతమంది వెళ్ళి భోజనాలు చేసి వచ్చి కూర్చోండి, అంతేగాని వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మళ్ళీ మీకు సమాచారం ఇవ్వాలంటే మళ్ళీ మా అందరికి పెద్ద ప్రయాస అవుతుంది. మేము చేయాలి. ఇది ఆత్మకూరు నియోజకవర్గ చరిత్రలోనే నభూతో నా భవిష్యత్ అన్నట్టు విధంగా రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరందరూ తోడులాగా నామినేషన్ దాఖలు చేస్తాము అని చెప్పి నేను అందరికీ కూడా ఈ సందర్భంగా తెలిసి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకని అన్ని మండలాలు, మున్సిపాలిటీ వారందరినీ కూడా ఇక్కడికే రమ్మని చెప్పించాం. ఇవాళ అందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. ఇవాళ ఈ నామినేషన్ కార్యక్రమం సత్రం సెంటర్ నుంచి అక్కడ అమ్మవారి చెట్టు ఉంది, చెట్టు దగ్గర పూజ చేసుకుందాం. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర ఆమె ఆశీస్సులు తీసుకుందాం. అప్పటికే పది గంటల ఆరు నిమిషాలు అయితే కన్యకా పరమేశ్వరి గారి ఆలయంలోనే తొలి సంతకం చేద్దాం. అది చేశాక అక్కడి నుంచి ర్యాలీ బయలుదేరు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.